Vs news కి స్వాగతం. రిబ్బన్ కట్ చేసి మెగా మెడికల్ హెల్త్ క్యాంప్ నిర్వహించిన జిల్లా SP Gaikwad Vaibhav Raghunath IPS. మెగా మెడికల్ క్యాంపు నందు రక్త పరీక్ష చేయిస్తున్న జిల్లా ఎస్పీ. జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ ఐపీఎస్ ఈ రోజు నాగర్ కర్నూలు జిల్లా ఓల్డ్ పోలీస్ హెడ్ క్వార్టర్స్ నందు జిల్లాలో ఉన్న పోలీసు సిబ్బంది మరియు వాళ్ళ ఫ్యామిలీస్కి మెగా మెడికల్ హెల్త్ క్యాంపుని నిర్వహించారు. ఈ మెగా మెడికల్ హెల్త్ క్యాంపులో గవర్నమెంట్ హాస్పిటల్ నాగర్ కర్నూలు నుండి అన్ని రకాల స్పెషలిస్ట్ డాక్టర్లు వచ్చి దాదాపుగా 300 మంది పోలీసు సిబ్బంది మరియు ఫ్యామిలీస్కి వివిధ రకాల టెస్టులు చేసి అందరినీ మెడికల్ పరంగా క్షుణ్ణంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగర్కర్నూల్ జిల్లా additional SP CH Rameshwar, AR additional SP TA Bharat, deputy DMHO, DCRB DSP Satyanarayana, Nagar Kurnool town DSP Srinivas, Nagar Kurnool CI Kanakaiah, RI Jagan, RI రాఘవరావు మరియు దాదాపుగా 10 మంది ఎస్ఐలతో పాటు డాక్టర్స్ సిబ్బంది దాదాపుగా 20 మంది పాల్గొనడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్ నాగర్ కర్నూలు నుండి వచ్చిన స్పెషలిస్ట్ డాక్టర్లు జనరల్ ఫిజిషియన్ పూర్ణిమ, గైనకాలజిస్టు దివ్య, పీడియాట్రిషియన్ నరేన్, ఆర్థోపెడిక్స్ ఎం రాజు వివిధ రకాల టెస్టులు అనగా బీపీ, షుగర్, ఈసీజీతో పాటు బ్లడ్ శాంపిల్స్ తీసుకుని అన్ని రకాల చెకప్లు చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలను ఇక ముందు సబ్ డివిజన్ వైస్ అనగా అచ్చంపేటలో ఒకసారి, కల్వకుర్తిలో ఒకసారి కండక్ట్ చేస్తామని, అలాగే పోలీసు సిబ్బంది ఎల్లప్పుడూ డ్యూటీలో ఉంటారు కావున ఖచ్చితంగా ప్రతి 3 నెలలకు ఒకసారి మీ యొక్క హెల్త్ చెకప్లోను చేసుకోవాల్సిందిగా జిల్లా
రెగ్యులర్ ఈ క్యాంప్ కూడా మన ఇక్కడ ఏర్పాటు చేసి మీ సపోర్ట్ ఇవ్వాలి. అది మన పోలీస్ సిబ్బంది గురించి మన ఒక డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఒక యూనిట్ హాస్పిటల్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ బేసిక్ ట్రీట్మెంట్, మన ఏదైనా ఓపీడీ లాగా బేసిక్ ట్రీట్మెంట్ కూడా ఇక్కడ రెగ్యులర్గా కండక్ట్ చేస్తున్నాము. దీనికి ఈ హాస్పిటల్ గురించి కూడా ఇక్కడ డాక్టర్ ఇక్కడ ప్రెసెంట్ ఉన్నారు. మన డిఎంహెచ్ఓ గారు కూడా రెగ్యులర్గా, కలెక్టర్ గారు కూడా మన చాలా యూనిట్ హాస్పిటల్లో సపోర్ట్ చేస్తున్నారు, రెగ్యులర్గా మెడిసిన్ కూడా ఇస్తున్నారు. సో ఈ అన్ని మొత్తం ఈ మన కోసం ఇప్పుడే మన డిస్టిక్లో more than 1000, almost 1200 staffs ఉన్నాయి ఇప్పుడే. సో అందరి కోసం ఇది అన్ని మొత్తం ఫెసిలిటీస్ ఉన్నాయి. ఒక వెల్ఫేర్ లాగా మీరు అందరు ఈ ఫెసిలిటీకి బెనిఫిట్ తీసుకోవాలి, మీ ఫ్యామిలీ మెంబర్కి బెనిఫిట్ తీసుకోవాలి. సో that మన ఫిట్నెస్ మెయింటైన్ అయితే we can perform better in our regular duty. So ఈరోజు ఈ అన్ని హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం కోసం మన అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారు, తర్వాత అడిషనల్ ఎస్పీ ఏఆర్ గారు, అందరు AR team, local officer, DSP గారు అందరు ఈ కష్టపడి ఈ హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేశారు. వాళ్ళకి కూడా నా సైడ్ నుంచి thanks చెప్తున్నాను.